जय विद्यानंद सरोवर कोड़े गिड़गिड़ कोड़ेदार लालाजी माटाड़ को जींदल गमकी कोचारी शाही विद्वान आगे माटाड़ को टाइप जीएसपी कर कर पास कुटिया सर जटगा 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 क्या गैया पता मजा है విడిచి మిగతా నాను కూడా మన మొత్తం నియోజకవర్గంలోనే మనం ఓపెన్ చేస్తున్నాం ఇది గర్వంగా చెప్పాల్సిన దీన్ని బట్టి మనము తెలుపుతున్నాం ఏంటంటే మనము ఇక్కడ మా అక్క చెల్లెలకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాం అనే మాట ఖచ్చితంగా మాగనూరు కూడా రెడీ అయింది ఉట్కూరు కూడా రెడీ అయింది ఈ మాగనూరు ఉత్మకు రమక్షన్ తాయితే మొత్తం నేను అనుకుంటున్నా తెలంగాణలో ప్రతి మండలంలో మహిళా శక్తి క్యాంటీన్ ఓపెన్ చేసిన నియోజకవర్గం అంటే అది మొత్తం నియోజకవర్గం అనేటువంటి మాకు మాకు అందరికి అందం పెట్టాలి ఏదో ఒకరోజు ఫ్రీగా పెడితే కదా రేపు మన పెట్టాలి ఈ ప్రభుత్వం మీది మీ ప్రభుత్వంలో ప్రతిదీ కూడా మహిళల గురించి ఆలోచన చేస్తా ఉన్నారు మన ప్రియత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అది మహిళా శక్తి క్యాంటీన్ అయినా ఈవెన్ సెక్రటరియట్ లో కూడా మహిళా శక్తి క్యాంటీన్ వాళ్ళే రన్ చేస్తా ఉన్నారు అది రన్ చేస్తా ఉన్నారు ఇది కాదు మహిళలకు ప్రాధాన్యమిస్తున్నటువంటి అంశాలు మీ అందరినీ ముందునే ఉన్నాయి తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద మేము ఎక్కడ బస్ ఎక్కినా జేబులో రూపాయి లేకపోతే మా అక్కడ ఫ్రీగా బస్ ఎక్కా మా ఎక్కడ ఎక్కుతారో సపోర్ట్ గా మొబైల్ కొడతారు అందుకు మీరు కొడుతున్నారు సంతోషం మాకున్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా రాబోయే రోజులలో ఐదు లక్షల రూపాయల ఎన్ని నుంచి నా పేదవాళ్లకు అది కూడా మహిళల మీద ఇవ్వాలని నిన్ననే డిపి్యూ సీఎం గారు అనౌన్స్ చేశారు దాదాపు ఈ పది సంవత్సరాల మహిళల్ని దాదాపు ఎవరు ఊహించని విధంగా ఎందుకు వదిలే రుణాలు కానీ లేకపోతే తర్వాత సదుపాయాలు కల్పించి ఎందుకు విశ్వసిస్తున్నామంటే ఇల్లు నడిపేది మహిళలే ఇంట్లో పిల్లలు భర్త వాళ్ళ కడుపాకలు చూసేది మహిళలే ఇంటికి మంచి చెడు చూసేది మహిళలే పది రూపాయలు ఏమైనా మగవాళ్ళ వాళ్ళ చేతిలో ఉంటే సాయంత్రం వరకు ఖర్చు అయిపోతే అదే పది రూపాయలు మా మహిళ మా చెల్లెలు మా అక్క చేతిలో ఉంటే ఇంటికి ఏం సామాన్లు కావాలి ఇల్లు నడుపుకోవాలని చూస్తారు కాబట్టి అంత నమ్మకంతో ప్రభుత్వం మీ మీద నమ్మకం ఉంచి రేపు వచ్చే ప్రతి లో కూడా మీకే ఇంపార్టెన్స్ ఇచ్చి మహిళలు బాగుంటేనే ఇల్లు బాగుంటాయి కుటుంబాలు బాగుంటాయి ఊళ్ళు బాగుంటాయి దేశం బాగుంటుంది అనేటువంటి పేరును కూడా ఈ దేశానికి తెచ్చిన మహిళ ఇందిరాగాంధీ గారు కాబట్టి ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ అని పేరు పెట్టి మీ అందరినీ బలోపేతం చేయడం మా లక్ష్యంగా అనుభవి ముందుకు కాబట్టి అవకాశాన్ని సద్వినియోగం పరుచుకోవాలి రేపు రాబోయే రోజుల్లో ఏ అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా మా డిస్కస్ చేస్తే గతం మాదిరిగా కాదు ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడే మా సోదరు ఏదో కాంపిటీషన్ కాంపిటీ చేస్తూ ఉన్నా మాకు రాలేదండి ఇటువంటివి ప్రతి మూడు కోసం మేము ఎప్పుడు చూడలేదు ఇవాళ ముప్పై ఏళ్ళ రాజకీయాలు ఉండబట్టి మూడు రోజుల కోసం వారం రోజుల కోసం సీఎం గారి దగ్గర డైరెక్ట్ గా ఇంటరాక్ట్ అయ్యి సార్ మా కాన్షియస్ లో ఈ సమస్యలు ఉన్నాయి మా సార్ కాన్సియస్ లో ఇంకొక ఇట్లా ఈ సంఘాలు లేదా వీళ్ళు బాధపడతా ఉన్నారంటే దాని మీద రియాక్ట్ అయిన తొందరగానే ఇప్పుడు చూడండి ఒకసారి గతంలో షాది బొమ్మ రెడ్డి కాని లక్ష్మి కాని మీరు చూసుకోండి ఒక్కసారి ఆరు నెలలు ఎనిమిది నెలలకు ఒక్కసారి ఇచ్చేది ఇప్పటికి మనం వచ్చి వన్ ఇయర్ కాబోతా ఉంది వన్ ఇయర్ ఇంకా కాలే ఇంకొక పది రోజులు వన్ ఇయర్ అవుతుంది ఇప్పటికే మనం నాలుగు సార్లు ఇచ్చిన నిన్న కూడా తీసుకొచ్చి ఒక సంవత్సరంలోనే ఐదు సార్లు షాది బీద కళ్యాణి బలిగిన వర్గాలు పాడిత పీడిత ప్రజలు అగ్రవర్ణాల్లో ఉన్న పేదలందరికీ కూడా పేదోల కలపాకలు చూసి వాళ్ళకి ఏమైనా సహకారం చేయాలనేది సత్సంకల్పంతో పనిచేస్తున్న మీ పార్టీ మీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మన ప్రభుత్వం కాబట్టి మా మహిళ అక్కచేళ్ళందరూ కూడా ఇంకా రేపు రాబోయే రోజుల్లో ఉధృతంగా నీ చేతంగా పెద్దరిక్క ఉండాలనేది మా భావన అట్లా ఉండడం ద్వారానే కుటుంబాలు బాగుపడతాయని ఆశిస్తున్నాం కాబట్టి మీ అందరికీ మరొక్కసారి ఉండేటువంటి నష్టాలని థ్యాంక్ యూ